ఒకవైపు కేసుల మీద కేసులు, మరోవైపు పోలీసుల గాలింపు, ఇంకోవైపు కోర్టులో వరుస పిటిషన్లు. డైరెక్టర్ ఆర్జీవీ విషయంలో 4 రోజులుగా కొనసాగుతున్న హైడ్రామా ఇది. చిక్కడు దొరకడు అన్నట్లుగా ఉంది ఆర్జీవీ వ్యవహారం. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది. 4 రోజులుగా వర్మ అజ్ఞాతంలో ఉన్నారు. మరోవైపు బెయిల్ పిటిషన్ ను నేడు హైకోర్టులో మెన్షన్ చేయనున్నారు వర్మ లాయర్. ఇప్పటికే రిట్ పిటిషన్ దాఖలు చేశారు ఆర్జీవీ. రాజ్యాంగ విరుద్ధంగా తనపై కేసులు పెడుతున్నారని ఆర్జీవీ పిటిషన్ వేశారు. తనపై ఎఫ్ఐఆర్లు నమోదు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు ఆర్జీవీ. వర్మ ఇంటి
శంకర్ గారు ఫుడ్ కార్ట్ బిజినెస్ చేస్తూ నెలకి 1,00,000 వరకు సంపాదిస్తూ ఉన్నారు. మీరు వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దగ్గరకు ఒంగోలు పోలీసులు వచ్చినప్పటి నుంచి ఆయన అజ్ఞాతంలో ఉన్నారు. అయితే ఆర్జీవీ మీద వరుసగా పలు స్టేషన్లలో కేసులు నమోదవుతూనే ఉన్నాయి. మరోవైపు ఆయన కోర్టులను ఆశ్రయిస్తూనే ఉన్నారు. కానీ వర్మ అజ్ఞాతం మాత్రం వీడ్డం లేదు. తాజాగా ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఒకే పోస్టు విషయంలో తనపై అనేక పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదవుతున్నాయన్నారు. ఇప్పటికే వర్మపై 3 జిల్లాల్లో కేసులు నమోదయ్యాయి. దీంతో వర్మ కోర్టును ఆశ్రయించారు. ఇకపై తన మీద పోలీస్ స్టేషన్లలో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా ఆదేశాలివ్వాలని రిట్ పిటిషన్ దాఖలు చేశారు. రాజ్యాంగ విరుద్ధంగా వేరువేరు చోట్ల అక్రమ కేసులు నమోదు చేస్తున్నారని పిటిషన్లో వర్మ పేర్కొన్నారు.